సైడ్ రా, సైడ్ రా. ఉండు, చక్కగా ఉండు. కొద్దిగా పదవ్యా. ఇంపార్టెంట్.
రజన. ఎవరైనా ఎవరు? సార్. వెనక్కి రండి సార్.
పక్కన వచ్చేయండి.
సైడ్ రావాలా?
ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే ఉంటుంది. మిగతా రిమైనింగ్ అంతా అది డైనింగ్ హాల్. సైడ్కి మళ్ళీ క్వార్టర్స్.
మేడం కొంచెం మేడం కొంచెం ముందర.
ప్రాబ్లం లేదు. టూ టైర్ వేస్తున్నారు మేడం. మీరు అవి వేసినప్పుడు ఫ్యాన్ కదులుతున్నాయని ఇప్పుడు సెట్ చేసి ఇచ్చినారు. మనకు సైడ్కి వచ్చేటట్టుగానే మన ఫ్యాన్లు వచ్చేటట్టుగానే ముందు.
సైడ్ వాళ్ళు ఇంత మంచి వాతావరణం ఏడ దొరుకుతుంది?
ఏ నిలబడి.
బిల్డింగ్ బాగా కావాలి.
అమ్మా.
ముందు బిల్డింగ్ మళ్ళీ మనం బిల్డింగ్ పెట్టాలి కదా, అదే మళ్ళీ బిల్డింగ్ కూడా.
మేడం.
ఇట్లా ఇట్లా.
ఇది ఉంది మన డార్మెట్
నాగా అడ్డం నిలబడినా.
Thank you.
నా నడిచండి.
ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం ఓన్వాయి ఎంజేపీ స్కూళ్ళు చూడడానికి వచ్చాం. నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలనేది అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తి. అప్పట్లో అంటే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 107 ఎంజేపీ స్కూల్స్ ఉన్నాయి. అవన్నీ 107లో 105 తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చిన స్కూల్స్. అందుకంటే బీసీ బిడ్డలు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి, కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా మన బిడ్డలు కూడా అన్ని రంగాల్లోనూ ముందు పోవాలనేదే ఆనాటి నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్ఫూర్తితోనే రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న 2014-19లో అనేక రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ చేశాం. ఆ శాంక్షన్ నేపథ్యంలోనే అప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు మంత్రి అన్న కాలవ శ్రీనివాసులు అన్న గారు మా రాయదుర్గం వెనకబడిన ప్రాంతం, బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎంజేపీ స్కూల్ కావాలని చెప్పి పట్టుబట్టి ఇక్కడ ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసి అన్నదాతలతో ఇక్కడ రైతన్నలతో మాట్లాడి ఇక్కడ ఒక ఎంజేపీ స్కూల్ వస్తుంది, మన పిల్లలు బాగా చదువుకొని విద్యారంగంలో అందరూ పైకి వెళ్తారని అన్నగారి ఆదేశాల మేరకు రైతులు కూడా ఉచితంగా 6.5 ఎకరాల స్థలం కూడా ఇచ్చారు. 6.5 స్థలం ఇవ్వటం, ఈ స్కూల్కి కావాల్సిన బడ్జెట్ కూడా అప్పట్లోనే మనం శాంక్షన్ చేశాం. మరి మీరందరూ చూస్తున్నారు ఈ బిల్డింగులు కూడా ఏ స్థాయిలో నిలిచిపోయాయో. ప్రభుత్వం మారటంతో ఈ రంగుల రెడ్డి, ఈ 11 రెడ్డి, ఈ ద్రోహి బీసీ బిడ్డలు చదువుకోవడం కూడా ఇష్టం లేక ఈ బిల్డింగ్లు 5 సంవత్సరాలుగా ఇలా నెరవేరువైపోయాయి. ఎలా ఉన్నాయో మీరే చూస్తున్నారు. మరి మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కాలువ శ్రీనివాసులు అన్న గారు కలిసిన ప్రతి పూట అమ్మా ఎప్పుడు రాయదుర్గానికి వస్తావు, ఎప్పుడు రాయదుర్గానికి వస్తావు అని అడిగారు. ఎందుకు అర్థం కాలే 2 సార్లు. మూడోసారి అన్న అమ్మా ఎంజేపీ స్కూల్ ఉంది, మన బీసీ బిడ్డలు సుమారుగా 1000 మంది కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఇక్కడ చదువుకొని విద్యావంతులు కావచ్చు, అన్ని సదుపాయాలు కూడా అక్కడ మనం పూర్తి చేస్తే, కంప్లీట్ చేస్తే మన పిల్లలు బీసీ బిడ్డలు చదువుకుంటారమ్మా అని అన్న ఆదేశించారు. ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చాం. గతంలోనే అన్నగారు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఇలా మన ఉమ్మడి జిల్లాలో మాత్రమే నాలుగు ఎంజేపీ స్కూల్స్ ఇలా 85 to 82, 75, 70 to 80% పూర్తి అయ్యి ఇలా నిర్వీర్యంగా ఉన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకెళ్ళాం. సార్ కాలువ శ్రీనివాస్ అన్నగారు మరీ మరీ ఈ సంవత్సరం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇది పూర్తి చేసి పిల్లలకి మనం ఉపయోగపెట్టుకోవాలా, 1000 మంది పిల్లలు కార్పొరేట్స్ స్కూల్లో విధంగా మనం చదువుకోవాలా అనే విధాన్ని కాలువ శ్రీనివాస్ అన్న గారు చాలాసార్లు చెప్పారు సార్. అంటేనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా ఇది పూర్తి చేసి నా కాలువ శ్రీనివాస్ అన్న గారి కల నెరవేర్చడానికి కూడా సుమారుగా 22.5 కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్కి శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మొత్తం ఉమ్మడి జిల్లాకు 79 కోట్లు, 79 కోట్లు మన రాయదుర్గం నియోజకవర్గం మన ఎంజేపీ స్కూల్కు 22.5 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందో మీరు అందరూ చూశారు. అలాగే విధంగా ఇక్కడ విచ్చేసిన రాయదుర్గం ప్రజలందరికీ మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే అహర్నిశలు కష్టపడే మన అన్నని కాలువ శ్రీనివాసరావు అత్యంత మెజార్టీతో గెలిపించిన మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. Thank you very much.
కొంచెం ఒక నిమిషం, ఒక నిమిషం.
నువ్వు అవతల సైడ్ పోకూడదు ముందుకి.
26.5 lakhs proposal పంపించాను సెక్రటరీ గారు.
అదే చెప్తున్నాను.
కాదు మేడం గారు, వద్దాము మళ్ళా చేద్దాం అంటున్నారు.
Our MLA Shri Kaluva Srinivasa sir garu, and I request you all to occupy your seat, ma'am. And I invite our MJP Anantapur convener Srimati P. Sangeeta Kumari garu to come on to the stage. And I invite our school principal ma'am Srimati Sridevi garu to come on to the stage.
Hall అనేది ఉద్యమాలు చేసి దాన్ని రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి తీసుకురావడం వల్లనే రాయదుర్గంకి రెండు స్కూల్స్ రావడం జరిగింది. ఇక్కడ బీసీ పాపులేషన్ ఎక్కువగా ఉంది, బాలికలు ఎక్కువగా ఉన్నారనే ఉద్దేశంతో రెండు కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి సార్. మరి యాక్చువల్గా జీవో అయితే ఇది కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ లేదు మేడము. మరి మేడము మరి బిల్డింగ్ మరి హామీ ఇచ్చినది కూడా చాలా సంతోషంగా ఉంది మేడం. 480 స్ట్రెంత్ మనకు అకామిడేషన్ లేకపోవడం వల్ల 360తోనే ఈ బిల్డింగ్ లో ఉండడం జరిగింది. అకామిడేషన్ లేకపోయినా కానీ పిల్లలు అన్ని రంగాలలో అకాడమిక్సే కాకుండా ఆటలు, కొత్త జిల్లాకు వచ్చినప్పుడు అనంతపురం జిల్లా నుంచే సత్యసాయి జిల్లా పోయింది. మరి సత్యసాయి జిల్లాకు 11 స్కూల్స్, మరి 4 కాలేజీలు ఉన్నప్పుడు పెద్ద అనంతపురం జిల్లా అయినా 5 మాత్రమే ఉన్నాయి మేడం. మరి ఎమ్మెల్యే సార్లు కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మరి స్కూల్ తో పాటు ఈ గోనబావి, డి హాల్ కూడా కాలేజీలుగా జీవోలు తీసుకొస్తే మా పిల్లలు అనంతపురం జిల్లా వాళ్ళు కాలేజీ కూడా చదువుకునే మంచి అవకాశం వస్తుందని మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.